అందరికీ నమస్తే అండి. ఆ మధ్య లాస్ట్ ఇయర్ ఉదయనిధి స్టాలిన్ ఒక సినిమా వచ్చింది, నాయకుడు సినిమా పేరు. వడివేలు ఏమో రిజర్వ్డ్ constituency ఎమ్మెల్యే. ఆ వడివేలుని ఎమ్మెల్యేగా చేసింది అక్కడ జనరల్ అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆ పార్టీ అధికార పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తులు. సో ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాలి, వాళ్ళు ఎదురుగా కూర్చుంటే ఈయన వెళ్ళి కూర్చోకూడదు, నిల్చోవాలి. సో అప్పుడు ఈ ఎమ్మెల్యే కొడుకు అంటే హీరో, ఆ కథలో హీరోగా ఉన్న వ్యక్తి వెళ్ళి నువ్వు కూర్చోను అన్న అన్నా సరే అతను కూర్చోవడానికి ఇష్టపడ్డు. అతన్ని బలవంతంగా అక్కడ కూర్చోబెట్టినప్పుడు ఒక రైవలరీ మొదలవుద్ది అనమాట, విభేదాలు మొదలవుతాయి. అలా మొదలైన విభేదాలు నువ్వు నిలబెట్టిన నాయకుడు అంటే ఎక్కడి వరకు వస్తాయంటే, ఇతను నాకు మీ సపోర్ట్ అవసరం లేదు, నేను నా బలంతో నేను గెలిచానని ఇతను, నేను సపోర్ట్ చేస్తేనే మీరు గెలిచారు, నువ్వు గెలిచావు, మేము సపోర్ట్ చేయకపోతే నువ్వు ఎక్కడని అతను ఫహద్ ఫాజిల్ విలన్. అలా వాళ్ళిద్దరికి మధ్య ఉంటుంది. సో ఇది దేశవ్యాప్తంగా చాలా రిజర్వ్ నియోజకవర్గాల్లో ఈ దరిద్రగొట్టు రాజకీయం ఉంది. సరే, దేశం మొత్తం మీద ఉన్న రిజర్వ్ నియోజకవర్గాలన్నింటిలో the worst పెత్తనం, పెత్తందారీ రాజకీయం రైల్వే కోడూరు నియోజకవర్గం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ నేను ఏ ఒక్కరిను వ్యక్తిగతంగా టార్గెట్ చేయట్లా, అక్కడ ఆ రైల్వే కోడూరు నియోజకవర్గ రాజకీయ వ్యవస్థనే టార్గెట్ చేస్తున్నా. సాధారణంగా మన రాష్ట్రంలో ఉన్న రిజర్వ్ నియోజకవర్గాలన్నింటిలోనూ పరాయి సామాజిక వర్గాల పెత్తనం ఉంది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పెత్తనం ఉంటుంది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పెత్తనం ఉంటుంది. మనం చూసాం, గత కొన్నేళ్ళుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు రైల్వే కోడూరు నియోజకవర్గంలో చాలామంది నాయకులు ఉన్నారు. మొన్న ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది, ఆ నియోజకవర్గంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలని. అది అక్షరాల సత్యం. రూపానందరెడ్డి గారు, ఆయన రూపానందరెడ్డి గారు గతంలో వైసీపీలో ఉండేవి. ఆయన రెండు వేల పం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక మూడు నెలల ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎన్నికలకు ఒక నెల నెల పదిహేను రోజుల ముందు ఆయనకు టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యత అప్పగించారు. ఆ సీటుని పొత్తుల్లో భాగంగా జనసేనకి ఇచ్చారు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మొదట యనమల భాస్కర్ గారిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు. కానీ ఆయన మీద కొన్ని అనుమానాలు రావడం, కొంత ప్రచారం జరగడంతో ఆయన్ను పక్కన పెట్టి శ్రీధర్ గారికి ఇచ్చారు. రూపానందరెడ్డి గారి ఇంటి మనిషి, ఆయనకు అత్యంత అంటే ఇంటి మనిషి అని చెప్పాను కదా ఇంకంతే. సో ఆయనకు ఎమ్మెల్యే సీటు ఇచ్చారు, గెలిచారు. యాక్చువల్లీ ఆ తర్వాత తెలిసింది యనమల భాస్కర్ గారు అంటే ఆయన ఏపీ ఆన్లైన్కి రెండు రాష్ట్రాలకి కూడా హెడ్గా ఉండేవాడు. ప్లస్ టీసీఎస్లో గ్లోబల్ సిఓఈగా పనిచేశారు. సో అత్యున్నత స్థాయి, హయ్యర్ ప్రొఫైల్ ఆయనది. కాకపోతే ఆయన మీద ఆయన గతంలో చంద్రబాబు గారిని కలిశాడు, అండ్ జగన్ గారిని జగన్ గారిని కలిశాడు, పవన్ కళ్యాణ్ గారిని కలిశాడు. కానీ అప్పట్లో ఆయన ఆయన వైసీపీ కోవర్ట్ అని, వైసీపీ మనిషిని బాగా ప్రచారం రావడంతో ఇంకా టైం లేక అతని అతని వ్యక్తిత్వం ఏంటి, అతనికి ఏ పార్టీ లింకులు అనేది టైం లేక ఇంకా అతన్ని మార్చాల్సి వచ్చింది. అప్పటికప్పుడు మార్చేశారు. సో దానివలన అతను అన్యాయానికి గురయ్యాడు, అతను నష్టపోయాడు. లేకపోతే ఈ పార్టీ ఎమ్మెల్యే అయ్యేవాడు అతను కూడా. అతను మంచి వెల్ ఎడ్యుకేటెడ్, హై ప్రొఫైల్ ఉంది అతనికి, మంచి పరిచయాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు అతని సంగతి పక్కన పెడితే ఆ నియోజకవర్గంలో ఇప్పుడు రూపానంద రెడ్డి గారి కుటుంబానిదే పెత్తనం. ఎమ్మెల్యేగా శ్రీధర్ గారు ఉన్నప్పటికీ రూపానంద రెడ్డి గారు, రూపానంద రెడ్డి గారి కుమారుడు, రూపానంద రెడ్డి గారి వైఫ్ అండ్ వాళ్ళ బావమరదలు వాళ్ళదే పెత్తనం అని ఆంధ్రజ్యోతిలో రాశారు. ఆ తర్వాత అన్ని మీడియాల్లో కూడా వచ్చింది. సో దీనివలన ఎవరికైనా సమస్య ఉందా అంటే రాష్ట్రంలో వేరే నియోజకవర్గంలో ఎవరైనా కార్యకర్తలు వెళ్తే పని అవుద్ది, కానీ ఇక్కడ జనసేన కార్యకర్తలకి పని అవ్వట్లేదు, టీడీపీ కార్యకర్తలకి పని అవ్వట్లేదు. అది ఇక్కడ సమస్య. టీడీపీ కార్యకర్తలు ఏమన్నా సిఫార్సు లేఖలు ఏదో పని కోసం వెళ్ళినా సరే ఎవరికి వెళ్ళాలో తెలియదు, ఎవరికి కలవాలో తెలీదు. అది కూటమిలో ఈవెన్ జనసేన టీడీపీ వాళ్ళ మధ్య అదొక ఇబ్బంది ఉంది. పైగా ఈ నియోజకవర్గాన్ని గత కొన్ని గత కొన్నాళ్ళ నుంచి కొన్నేళ్ల నుంచి భుజాన మోస్తున్నారు విశ్వనాథ్ గారు, విశ్వనాథ్ నాయుడు గారు అండ్ చెంగల్రాయుడు గారు, బత్యాల చెంగల్రాయుడు గారు. వీళ్ళిద్దరూ పరస్పరం వేరువేరు వర్గాలు అయినప్పటికీ, ఇద్దరూ ఒకే పార్టీ అయినప్పటికీ వీళ్ళిద్దరికీ పడేది కాదు గతం నుంచి. అయినా సరే పార్టీని అయితే మోసుకొచ్చారు, ఎవరి వర్గాన్ని వాళ్ళు కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత విశ్వనాథ్ నాయుడు గారు సైలెంట్ అయిపోయారు, ఆయన వర్గం సైలెంట్ అయిపోయింది, ఏ పనులు అవ్వట్లేదు. ఇటు చెంగల్రాయుడు గారి వర్గము సైలెంట్ అయిపోయింది, ఆయనకి రాజంపేట ఎమ్మెల్యే సీటు ఇచ్చినట్టే ఇచ్చి తీసేసుకున్నారు కాబట్టి ఆయన వర్గం సైలెంట్ అయిపోయింది. అంటే మొదటి నుంచి ఇక్కడ పనిచేస్తున్న టీడీపీ వర్గం అంతా సైలెంట్ అయిపోయారు. జనసేన పార్టీలో ఏమైనా ఎమ్మెల్యే ఉన్నారు కదా, జనసేన ఏమైనా బలంగా ఉంది పుంజుకుందా అంటే జనసేన కూడా పనులు అవ్వట్లేదు, జనసేన పార్టీ క్యాడర్ కూడా పెద్ద యాక్టివ్ అవ్వట్లేదు. ఇప్పుడు జనసేన పార్టీ క్యాడర్ అంతా క్యాడర్ అంతా చాలా వరకు యనమల భాస్కర్ దగ్గరే ఉంది. ఆయన కాస్త పార్టీలో యాక్టివ్గా తిరుగుతున్నాడు. అలా ఉంటే తెలుగుదేశం పార్టీలో గతంలో మండల స్థాయిలో పనిచేసిన నాయకులు అండ్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాష్ట్ర స్థాయిలో ఎన్నో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు ఆయన పంతగా నరసింహప్రసాద్ గారు. ఆయన కూడా సైలెంట్ అయిపోయాడు ఇప్పుడు. ఆయన గతంలో టీడీపీ సాంస్కృతిక శాఖ విభాగంలో యాక్టివ్గా పనిచేసి వైసీపీకి వ్యతిరేకంగా చాలా స్కిట్లు చేశాడు ఆయన సొంతంగా. అవి బాగా వైరల్ అయ్యాయి, మంచి ఫన్గా చమత్కారంగా ఉండేవి. ఆయనకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల, పోనీ పార్టీ వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చాక నామినేటెడ్ పదవి కూడా హయ్యర్ హయ్యర్ లెవెల్లో ఏమీ ఇవ్వాల, ఒక డైరెక్టర్ పదవి ఏదో ఇచ్చారు, దాన్ని ఆయన తిరస్కరించాడు.
అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పార్టీ మొత్తానికి అన్యాయం జరిగింది. కూటమి అధికారంలో ఉన్నప్పటికీ అక్కడ వంద మంది కార్యకర్తల్లో తొంభై మంది అసంతృప్తిగా ఉన్నారు అంటే ఆశ్చర్యం కాదు. రెండు పార్టీల్లో కూడా, టీడీపీ అండ్ జనసేన రెండిట్లో కూడా ఎవరిని కలవాలో తెలీదు, ఏం పని అడగాలో తెలీదు, ఏం పని అడుగుతున్నా సరే పని అవ్వట్లేదు. అట్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అంతా వెరైటీగా తయారైందనమాట. మొదటి నుంచి నాయకులుగా ఉన్న వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య కేకే చౌదరి గారికి, ఆయన తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నారు, ఆయనకేమో ఖాదీ బోర్డు చైర్మన్గా ఒక పదవి ఇచ్చారు. సో ఆయన ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఆయనకంటూ ఒక వర్గం ఉన్నప్పటికీ ఆ నియోజకవర్గానికి ఆయన వెళ్ళి వెళ్ళినా సరే అక్కడ కొంత రైవలరీ మొదలవుతుంది, విభేదాలు మొదలవుతాయి. కాబట్టి రూపానందరెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆయన కుటుంబం మొత్తం ఇన్వాల్వ్ అవుతుంది, ఆయన కుటుంబం మొత్తం అధికారికంగా రివ్యూలు చేసి వాళ్ళే డెసిషన్స్ తీసుకుంటున్నారు, సీనియర్ నాయకులను ఎవరిని పట్టించుకోవట్లేదు. అది అక్కడ సమస్యగా మారిందనమాట. అందుకే నేను అనుకోవడం, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అధికారంలో ఉన్నప్పటికీ రైల్వే కోడూరు నియోజకవర్గంలో మాత్రం ఒక కుటుంబం అధికారంలో ఉంది, ఎమ్మెల్యే గారు కూడా కాదు. మరి దీన్ని సరిదిద్దకపోతే, దీన్ని సెట్ చేసి ఒక సమన్వయ కమిటీలాగా వెయ్యకపోతే రాష్ట్రం మొత్తం మీద ఫస్ట్ దెబ్బతినే నియోజకవర్గం అదే అవుద్ది, రైల్వే కోడూరు. ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. బహుశా నాకు ఈ నియోజకవర్గంలో విపరీతమైన ఫోన్ కాల్స్, విపరీతమైన మెసేజ్లు వస్తూ ఉంటాయి ఈ నియోజకవర్గం నుంచి. ఎందుకంటే రాజకీయంగా ఇక్కడ ఎంత చైతన్యవంతులంటే దాదాపుగా పార్టీ టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా రెండు వేల నాలుగు వరకు వరుసగా ఇక్కడ టీడీపీ గెలిచింది. ఆ తర్వాత కంటిన్యూగా వరుసగా ఓడిపోతూ వచ్చింది. దానికి కారణం ఏంటంటే స్థిరమైన నాయకత్వం లేకపోవడం, సరైన అభ్యర్థి దొరకకపోవడం, ఉన్న ఇద్దరు నాయకుల్లో కూడా విభేదాలు ఉండడం. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ విభేదాల కారణంగా కొత్త ఇన్ఛార్జ్ వచ్చారు. కొత్త ఇన్ఛార్జి పూర్తిగా పూర్తిగా ఏకఛత్రాధిపత్యంతో ఏలుతున్నారనమాట. అట్లా అంటే చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇంక సొల్యూషన్ లేదు ఆ నియోజకవర్గం విషయంలో. వీళ్ళు ఏమీ చేయలేరు. ఆ ఎమ్మెల్యే గారు కూడా ఇండివిజువల్గా ఆలోచించి ఇండివిజువల్గా పనులు చేసే టైప్ కూడా కాదు. ఆయన సైలెంట్గా ఆయన పనేదో ఆయన చేసుకునే టైప్. సో అందుకని రూపానంద రెడ్డి గారి చేతుల్లో ఒక నియోజకవర్గాన్ని రాసిపెట్టినట్టుంది. అలాగని ఆయన కూడా మరీ అగ్రెసివ్గా ఏమీ వెళ్ళట్లేదు ఎవరి మీదకి, కాకపోతే దొరకట్లేదు అంతే, ఎవరికి దొరకట్లేదు, ఎవరికి పనులు అవ్వట్లేదు. సో ఆయన అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పడానికి కూడా లేదు. ఈ ఆరు నెలల్లోనే చేసిన పెద్ద పెద్ద ఆకృత్యాలు, అరాచకాలు, ఆగడాలు, అవినీతి చేశారని మనమేమో అనుకోవడానికి లేదు. కాకపోతే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాడర్ ఏవో కొన్ని కొన్ని కోరుకుంటారో అవేమీ జరగట్లేదు అనమాట. అది అక్కడ సమస్య. Thank you.